మహిళా దినోత్సవ సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. ఈ అవకాశం కల్పించిన మా గంటల శ్రీనుబాబు తమ్ముడికి, మన నాగరాజు కార్పొరేటర్ గారికి, మన వంశీకృష్ణ గారు ఎమ్మెల్యే గారికి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మాలాగా అందరూ అన్ని రంగాలు రాణించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
నేను టూ టౌన్లో ఎల్ఎన్గా పనిచేస్తున్నాను. నా పేరు జాన్సన్, ఏఎస్సీగా పనిచేస్తున్నాను. ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మాకు ఎంతో ఈ అల్లిపురం దగ్గర కార్పొరేట్ గారు, ఎమ్మెల్యే గారు వాళ్ళందరూ కూడా మాకు పిలిచి మమ్మల్ని గుర్తుపెట్టుకొని ఎంతో మీరు సేవలు చేస్తున్నారు ప్రజలకి అని పోలీసు డిపార్ట్మెంట్ గుర్తుపెట్టుకొని మన మహిళలకు మమ్మల్ని అందరూ పిలిచారు. అందుకని మేము వచ్చాము. వచ్చిన దానికి చాలా thank you. పిలిచిన దానికి మేము కూడా 24 అవర్స్ కష్టపడి పనిచేస్తున్నాము. అలాగే మన మహిళలు కూడా సమాజంలో ఎంత అభివృద్ధి చెంది ఉన్నారో, పోలీస్ అయితే, డాక్టర్స్ అయితే, లాయర్స్ అయితే ఎక్కువగా మహిళలు ఉన్నాము. తర్వాత మదర్ తెరేసా కూడా ఎన్నో సేవలు చేశారు. తర్వాత సరోజిని నాయుడు గారు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు అంతా కూడా ఎంతో బాగా చేశారు. మా పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఐపీఎస్, is కూడా చాలా మంది కూడా వర్క్ చేస్తున్నాము. ఎంతో కష్టపడి పనిచేస్తున్నాము. దానికి ఫలితం కూడా మాకు ప్రజల వద్ద నుంచి కూడా మేము అభివందనాలు పొందుతున్నామండి. Thank you, thank you.
Krishnakumari and 32వ ward corporator గారు కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో అల్లిపురంలోని ఇక్కడ మాకు జర్నలిస్టులందరికీ సత్కారం చేశారు. మనకి ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు హాజరయ్యారు. అండ్ గంటల శ్రీనుబాబు గారు కూడా వచ్చారు. అండ్ మా అందరికీ బాగా సత్కరించి సన్మానం చేశారు. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది మమ్మల్ని గుర్తించినందుకు. మహిళలకి ఏదైనా సత్కరించడం అనేది చాలా గొప్ప విషయం అనేది. అండ్ ఎవరికైనా వాళ్ళకి సపోర్ట్ చేస్తే వాళ్ళు ఇంకా మంచి మంచి ఉన్నత స్థాయికి ఎదుగుతారు. అలా సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. Thank you.
ముందుగా మహిళలందరికీ మహిళా దినోత్సవం శుభాకాంక్షలు. అలాగే ఈ రోజు 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో, అలాగే దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు, అలాగే మరి గంటల శ్రీనుబాబు గారి ఆధ్వర్యంలో ఈ రోజు మా జర్నలిస్టులందరికీ కూడా ఘనంగా సన్మానం అయితే జరగడం హ్యాపీగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మేమందరం కూడా ఈ జర్నలిస్ట్ ఫీల్డ్ లోని చాలా చాలా కష్టపడతాము. కానీ మమ్మల్ని అందరినీ గుర్తించి ఇలా ఒకే వేదికపైకి తీసుకువచ్చి మాకు ఈ చిరు సన్మానం చేయడం అనేది చాలా చాలా ఆనందంగా ఉంది. ఒకసారి మరొకసారి మేమందరం కూడా జర్నలిస్టులందరూ మన ఎమ్మెల్యే గారికి అవనివ్వండి, కందుల నాగరాజు గారికి అవనివ్వండి, అలాగే గంటల శ్రీనుబాబు గారికి అవనివ్వండి, అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you.
నా పేరు శ్రీలత, ఆంధ్రవాయిస్ జర్నలిస్ట్. ఈరోజు మహిళలందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు 32వ వార్డు కార్పొరేటర్ అల్లిపురం కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ఇక్కడికి వచ్చి మమ్మల్ని సత్కరించారు. మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇలాంటివి అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మా జర్నలిస్టులందరికీ చిరు సత్కారం చేయడం చాలా ఆనందంగా ఉంది. నమస్తే.
ఇవాళ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ రోజు 32వ వార్డుకు సంబంధించి కందుల నాగరాజు గారు కార్పొరేటర్, జనసేన పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ గారు ఎప్పుడు ఇలాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎల్లప్పుడూ మహిళలకి కానీ ప్రతి ఒక్కరికి కూడా ఆయన ఆధ్వర్యంలోని ఇలాంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ఇదే రోజు మహిళల దినోత్సవ రోజును కూడా ఆయన కందుల నాగరాజు ఆధ్వర్యంలోని వంశీకృష్ణ యాదవ్ గారు దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు మహిళలందరికీ చిరు సత్కారం చేసినందుకు చాలా సంతోషంగా ఉంది. ధన్యవాదాలు.
అన్నా నువ్వు సెలవు తీయన్నా.
అండి, నా పేరు జ్యోతి. నేను వాజీ ఛానల్ లోకల్ ఛానల్ రిపోర్టర్ని. సో అన్ని రంగాలతో పాటు రిపోర్టర్స్ని కూడా గుర్తించి జర్నలిజంలో మేము చేస్తున్నటువంటి కృషిని కూడా అప్రిషియేట్ చేస్తూ ఈరోజు మమ్మల్ని సత్కరించడం అనేది మాకు చాలా ఆనందించదగ్గ విషయం. అయితే ఫస్ట్ నేను చెప్పాల్సింది ఏంటంటే, ఒక రిపోర్టర్గా నేను మహిళలపై జరుగుతున్న దాడుల్ని ఎక్కువ చూస్తున్నాను తప్ప, రోడ్డు మీద వెళ్తున్నప్పుడు అమ్మాయిల్ని టీజ్ చేయడం, మీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని గౌరవించకపోవడం, ఇలాంటి పనులు మానుకుంటే అంతర్జాతీయ మహిళా దినోత్సవాన్ని రోజు చేసుకోవచ్చు అనేది నా ఒపీనియన్. అండ్ మోర్ ఏంటంటే, మహిళలు అమ్మలుగా ఉంటారు కాబట్టి తల్లి పాత్రను కరెక్ట్ గా పోషించినట్లయితే కనుక ఈ మహిళల మీద దాడులు అనేవి చాలా తగ్గుతాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఆడపిల్ల వాల్యూని చిన్నప్పటి నుంచి మీ పిల్లలకి నేర్పుతూ పెంచుతూ ఉంటే అసలు ఈ ప్రాబ్లమ్స్ అనేవి పెద్ద ప్రాబ్లమే కాదు. మోర్ ఏంటంటే, ఈ రోజు మన కేఎన్ఆర్ గారు, కందుల నాగరాజ్ గారు లేడీస్ అందరినీ తీసుకొచ్చి వాళ్ళని ఒక డయాస్ మీద కూర్చోబెట్టి వాళ్ళు చేస్తున్నటువంటి సేవల్ని అప్రిషియేట్ చేస్తూ ఈ విధంగా సత్కరించడం అనేది మా అందరికీ చాలా సంతోషించదగ్గ విషయం.
మహిళా జర్నలిస్టుల తరపు నుంచి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. నేను వార్త రిపోర్టర్ అండి. నా పేరు మాధవి అండి. ఈ 32వ వార్డు కార్పొరేటర్ కందుల నాగరాజు గారి ఆధ్వర్యంలో ముఖ్య అతిథిగా దక్షిణ నియోజకవర్గం ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ముఖ్య అతిథిగా పాల్గొని ముఖ్యంగా మా మహిళా జర్నలిస్టులందరినీ గుర్తించి ఒకే వేదికపై తీసుకొచ్చి వాళ్ళందరికీ గౌరవప్రదమైన అవార్డులాగా మాకు అందరికీ ఘన సత్కారం చేయడం అన్నది మాకు చాలా ఆనందకరంగా.